Hi friends, welcome back to Poornimafamily channel. ఇది వచ్చేసి కాకరకాయ ఫ్రై అనమాట. ఈ కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటి అనేది నేను షార్ట్ కట్లో అయితే నేను లాస్ట్లో అయితే చెప్తాను. మీరు అలాగ వీడియో అయితే చూస్తూ ఉండండి, ఆటోమేటిక్గా మీకు ప్రాసెస్ అయితే అర్థమైపోద్ది.
ఇప్పుడు
వచ్చేసి ఒక మంచి స్టోరీ అండి. ఎంత బాగుంటుందంటే ఆ స్టోరీ, అది మీరు తప్పకుండా వినవలసిందే. ఆ స్టోరీ అయితే ఇప్పుడు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను.
ఇంకా
స్టోరీలోకి వెళ్ళినట్టుగైతే ఒక ఇంట్లోని ఒక అన్నయ్య ఒక చెల్లి అయితే ఉన్నారనమాట. అన్నయ్యకి వచ్చేసి ఒక 10 సంవత్సరాలు ఉంటాయి, చెల్లికేమో ఒక 6 సంవత్సరాలు అయితే ఉంటాయి. చాలా చిన్న పిల్లలు, హ్యాపీగా ఉండేవారు.
ఎంతో
సడన్గా ఒకరోజు ఏటయిందంటే అన్నయ్య దగ్గర ఒక మంచి మార్బుల్స్ అయితే ఉన్నాయన్నమాట. అవి చూసి చెల్లి చాలా ఆశపడ్డది ఆ మార్బుల్స్ కావాలని.
ఉండలేక
ఉండలేక వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళి, అన్నయ్య నాకు ఈ మార్బుల్స్ కావాలి, నాకు ఇస్తావా అని చెప్పేసి ఎంతో ఆశపడింది అనమాట.
అది
చూసి వాళ్ళ అన్నయ్య ఏమన్నాడంటే, నీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తానని చెప్పేసి అన్నాడు. అది ఏంటి అని అనేసరికి తన చెల్లి దగ్గర అయితే టాఫీస్ అయితే అంటే చాక్లెట్స్ చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట.
ఆల్రెడీ
అయితే నీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తానని చెప్పేసి ఏమని చెప్పేసి చెప్పాడో తెలుసా, దగ్గరున్న టాఫీస్ అన్నీ ఇచ్చేస్తే నా దగ్గరున్న మార్బుల్స్ అన్నీ ఇచ్చేస్తా అని చెప్పేసి అన్నాడనమాట.
నీ దగ్గర
అయితే సరే అని చెప్పేసి వాళ్ళ చెల్లి వెంటనే ఒప్పేసుకుంది. ఎందుకంటే తనకి ఆ మార్బుల్స్ అంటే అంత ఇష్టం అనమాట.
తన దగ్గర
దగ్గరున్న టాఫీస్ అన్నీ ఇచ్చేసింది. అలాగే వాళ్ళ అన్నయ్య కూడా మొత్తం తన దగ్గరున్న మార్బుల్స్ అన్నీ ఇచ్చేశాడు.
కానీ
ఆ రోజు రాత్రి ఏం జరిగిందంటే వాళ్ళ అన్నయ్య వాళ్ళ చెల్లి రూమ్ అంతా చెక్ చేస్తున్నాడు. మొత్తం బ్యాగులు అన్నీ కూడా చెక్ చేస్తున్నాడు అనమాట. ఎందుకనంటే ఈ మార్బుల్స్ అన్నీ ఇచ్చేస్తున్నానని చెప్పేసి ఒక మార్బుల్ అయితే దాచేసుకున్నాడు అనమాట.
తన చెల్లి
ఒక మార్బుల్ దాచేసుకొని కొన్ని మార్బుల్సే ఇచ్చాడనమాట.
అలాగే
తన చెల్లి కూడా తనలాగే టాఫీస్ ఏమైనా దాచుకుందేమో చాక్లెట్స్ తనకి ఇవ్వకుండా అని చెప్పేసి చెక్ చేస్తున్నాడు అనమాట. ఆ రోజు రాత్రి అంతా నిద్రలేదు తనకి. కానీ చిట్ట చివరికి ఎంత ఎతికినా దొరకలేదు. ఎందుకంటే వాళ్ళ చెల్లి ఎంతో ప్రేమతో అడిగింది, ఎంతో ప్రేమతో తీసుకుంది. తను అడిగింది కూడా అలాగే ఇచ్చేసింది. అన్నయ్య అది అర్థం చేసుకోలేకపోయాడు.
తన
చెల్లి మీద అయితే అనుమానంతోనైతే ఎందుకు పెట్టాడంటే తనులాగే మైండ్ సెట్తోని వాళ్ళ చెల్లి కూడా ఉందేమో అనుకున్నాడు. వాళ్ళ చెల్లి వైపు మొహం కూడా చూపించలేకపోయాడు, ఎందుకంటే తను తప్పు చేశాడు కాబట్టి.
ఎదుటి
వాళ్ళు మనల్ని నమ్మి ఎంతో జెన్యున్గా ఉన్నప్పుడు మనం కూడా వాళ్ళని ఎంతో నమ్మి జెన్యున్గా ఉంటే ఏ ప్రాబ్లం ఉండదు, ఏ టెన్షన్స్ ఉండవు.
తను
ఎంతో గిల్టీగా ఫీల్ అయ్యాను అనమాట, నేను ఇంత మోసం చేశాను నా చెల్లిని అని చెప్పేసి. అలాగా ఎప్పుడు మనం ఇతరులకి ఏదైనా ఇద్దామని అనుకున్నప్పుడు జెన్యున్గా ఇవ్వాలి, అంతేగాని ఇలా మోసం చేయకూడదు అనమాట. ఈ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
ఇంకా
కాకరకాయ ఫ్రై అయితే ఎలా చేసుకోవాలంటే చక్కగా చిన్న ముక్కలుగా అయితే తరుముకోవాలండి. తర్వాత పోపులు, ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపాయలు, కరివేపాకు ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి.
కొంచెం తర్వాత
తర్వాత ఈ కాకరకాయ ముక్కలు అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతుంది అనమాట. చూసారు కదా, ఇలాగ బాగా మగ్గి బాగా ఫ్రై అయిన తర్వాత మనం అందులో అయితే ఫైనల్గా కొంచెం బెల్లం అయితే వేస్తామండి. బెల్లం వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది, కొంచెం చేదు అనిపించదు అనమాట. చేదు కావాలి తింటాం అనుకున్న వాళ్ళకి బెల్లం అవసరం లేదు, లేదు బెల్లం వేసుకుంటే కొంచెం టేస్ట్గా అనిపిస్తుంది. చూసారు కదా, అన్నంలో మంచిగా కలుపుకొని తింటే హెల్త్కి కూడా చాలా మంచిదండి కాకరకాయ అనేది.
మీకు
స్టోరీ అవని ఈ రెసిపీ అవని మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.